Welcome to Icon News. నేను మీ Pavan Krishnamurthy. నిజంగా నాకు ఇవాళ ఆనందంగా ఉందండి. లాల్ కృష్ణ అద్వానీ గారికి భారతదేశ అత్యున్నత పురస్కారం అయినటువంటి భారతరత్న ప్రకటించడం నాకు నిజంగా ఆనందంగా ఉంది. మేబీ కొంతమంది విభేదించవచ్చు, విభేదించినప్పటికీ ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా, దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వ్యక్తిగా, దేశ పరిరక్షణకి ఆయన ఏం చేశారో అన్నటువంటి తెలిసిన వాడిగా, ఆయన అభిమానిగా ఖచ్చితంగా నేను ఆనందిస్తాను. అలాగే చాలా మంది ఆనందిస్తారు. అయితే దీంట్లో ఇప్పుడే ప్రకటించడానికి గల కారణాలు అన్నటువంటి పాయింట్ మనం తీసుకున్నప్పుడు ఇక్కడ విమర్శ కూడా ఉంది. ఎందుకంటే ఇచ్చినటువంటి క్రమం కానీ ఇచ్చినటువంటి టైం కానీ చూసుకున్నప్పుడు ఖచ్చితంగా విమర్శ అనేది ఇచ్చినటువంటి వాళ్ళకు వస్తుంది. ఎందుకంటే ప్రకటించింది స్వయాన శిష్యుడు ప్రధాని Narendra Modi గారు కాబట్టి నాకు విమర్శ అనేది వస్తుంది డెఫినెట్గా. ఎందుకు అనంటే ఆయన ఏం చెప్పారు, దేశాభివృద్ధిలో ఆయన పాత్ర చాలా కీలకం. అద్వానీ గారితో ఫోన్ చేసి మాట్లాడాను, తమ సమకాలీకుల్లో ఎంతో గౌరవప్రదమైన వ్యక్తి అని చెప్పారు. అలాగే అట్టడుగు స్థాయి నుంచి వచ్చిన ఆయన దేశానికి సేవ చేసేంత వరకు ఎదిగిన తీరు స్ఫూర్తిదాయకం అన్నారు. స్క్రిప్టెడ్ వర్డ్స్ అనిపిస్తున్నాయి నాకు, కానీ నిజమే, ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే ఈయన చదివారు అనేది నా విమర్శ ఇక్కడ. ఎందుకు అనంటే చాలా సందర్భాల్లో చూసాం, ఆయన ప్రధానమంత్రి అయినప్పటికీ గురువుని ఎలా గౌరవించాలి అనేది. గురువు శిష్యుడికి ఎప్పుడు దండం పెట్టడు, ఆశీర్వాదం మాత్రమే ఇస్తాడు. ఆ పదవికి దండం పెట్టాడు, అంతకుమించి నువ్వు ఎక్కువ ఆలోచించక పవన్ అని మీరు అనొచ్చు, నేను విభేదిస్తాను ఖచ్చితంగా. ఎన్నో సభల్లో అద్వానీ గారిని చూసాం. కనీసం ఈ పాయింట్ కూడా చెప్పొచ్చేమో నేను, గురువు నమస్కారం పెడుతుంటే ప్రతి నమస్కారం చేసి పాద నమస్కారం శిష్యుడు చేయాలి. నేను ప్రధానమంత్రిని పాదం మీద ఎందుకు పడతాను అనుకున్నారో ఏమిటో తెలియదు, కనీసం ఆయన వైపు చూడను కూడా చూడలేదు. ఎన్నోసార్లు అవమానాలకి గురి చేశారు. మరి అద్వానీ గారు పెట్టుకున్నారో లేదో తెలియదు, అది వేరే విషయం. ఆయన ప్రధానమంత్రి కావాల్సినటువంటి వ్యక్తి. కానీ 2014లో స్ట్రైట్గా ఒక్కసారి కూడా ఎంపీ కాకుండా ఆయన అండదండలున్నాయి, ఆయన బలపరిచిన వ్యక్తి అంటూ మరి ఏ విధంగా వచ్చారో తెలియదు. కానీ మోడీ గారు 2014లో ప్రధానమంత్రి అయిపోయారు. కానీ అద్వానీ గారు ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉండి రెండో యూపీఏ గవర్నమెంట్ అప్పుడు అంటే 2009-14 ఆ టైంలో ఆయన ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది అని చెప్పి అనుకుంటే ఓడిపోయింది కాబట్టి అవ్వలేదు. రెండు సభల్లోనూ పార్టీకి నాయకత్వం వహించారు, వహించి ఎలా నడిపించారు, ఎంత హుందాగా చేశారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. సరే, ఇక రామ జన్మభూమి, రామ ఆలయ నిర్మాణానికి సంబంధించి ఆయన చేసినటువంటి రథయాత్ర ఇప్పటికీ చారిత్రాత్మకం.
ఈ కారణాలన్నీ తీసుకొచ్చాయి. భారతరత్నకి ఖచ్చితంగా అర్హుడే. అటల్ బిహారీ వాజ్పేయి గారు, లాల్ కృష్ణ అద్వానీ గారు ఇద్దరూ కూడా భారతరత్న అనేటువంటి కీర్తి కిరీటానికి అర్హులే వాళ్ళు. ఇంకా మాట్లాడితే ఆ భారతరత్న అవార్డు సంతోషిస్తుంది వాళ్ళ చేతుల్లోకి వెళ్ళాను అని. ఇది అతిశయోక్తి కాదు. ఇలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారికి కూడా భారతరత్న రావాలి. ప్రణబ్ ముఖర్జీ గారికి ఇచ్చారు. మన్మోహన్ సింగ్ కూడా భారతరత్నకు అర్హుడే. భారతదేశ ఆర్థిక మూలాల్ని ఏ విధంగా పటిష్టపరచాలి అనేటువంటి దాంట్లో ఆద్యులు పివి నరసింహారావు గారు అయితే, ఆయన శిష్యుడిగా ఆయన క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు భారతదేశ ప్రధానిగా ఎటువంటి కార్యాచరణ అవలంబించారు అనేది తీసుకున్నప్పుడు, అలాగే దేశ సమగ్రత కోసం, దేశ సమగ్రత, దేశ ఆర్థిక మూలాలు, పారిశ్రామిక అభివృద్ధి వీటిల్లో పివి గారు కావచ్చు, లేదంటే మన్మోహన్ గారు సంస్కరణలు తీసుకొస్తే ఆ సంస్కరణల్ని ముందుకు తీసుకువెళుతూనే దేశ సమగ్రత సమైక్యతలకి పునాదిగా మారి దాని మీద భారతదేశాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తులుగా అటల్ బిహారీ వాజ్పేయి గారిని, లాల్ కృష్ణ అద్వానీ గారిని మనం చెప్పుకోవచ్చు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడటానికి నాకున్న అర్హత సరిపోదు, నా అనుభవం, నా వయసు కూడా సరిపోదు. ఏదో ఒక కృతజ్ఞతాపూర్వకంగా వారి గురించి పెట్టి చెప్పుకునేటువంటి రెండు మాటలు తప్ప. ఇటీవల బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్ గారికి భారతరత్న ప్రకటించారు. ఆయన కూడా భారతరత్న అర్హుడే. ఆయనతో పాటుగా ఇక్కడ మేబీ మ్యాజిక్ ఫిగర్ అనుకున్నారో ఏంటో తెలియదు కానీ 50వ భారతరత్న అవార్డు, అంటే 48వ అవార్డు, 48వ వ్యక్తిగా భారతరత్న అందుకున్న వ్యక్తిగా మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారు నిలిస్తే, 49వ వ్యక్తిగా బీహార్ మాజీ సీఎం సీనియర్ రాజకీయ నాయకులైనటువంటి కర్పూరి ఠాకూర్ గారు, 50వ వ్యక్తిగా లాల్ కృష్ణ అద్వానీ గారు నిలిచారు. ఇక్కడ ఇప్పటివరకు ఎంత పాజిటివ్గా అనుకున్నా, ఇక్కడ వచ్చేసరికి 2 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఇది ఎన్నికల ముందు జరిగినటువంటి ఒక స్టంట్ కింద భావించవచ్చా? ఎందుకంటే లాల్ కృష్ణ అద్వానీ గారి పుట్టినరోజు జూన్ 8. ఆ రోజు ఆయన పుట్టినరోజు నాడు ప్రకటించవచ్చు, ఆయనకు ఒక కానుకగా ఉంటుంది, చిరస్మరణీయంగా ఉంటుంది. లేదు భారత స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రకటించవచ్చు, రిపబ్లిక్ డే నాడు ప్రకటించి ఉండొచ్చు. ఇవేవి కాకుండా ఈ రోజే ఎందుకు ప్రకటించారు Narendra Modi గారు అనే దాన్ని చూసుకున్నప్పుడు ఆ 50 అనేటువంటి ఒక ఫిగర్, 2 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి, ఈ సమయంలో ప్రతిపక్షాలకి నా మీద టార్గెట్ గా ఏం జరుగుతుంది, ఏం చేస్తారు అన్నప్పుడు గురువుకే పంగనామాలు పెట్టిన శిష్యుడు, గురువుని అవమానించిన శిష్యుడు అన్నటువంటి టార్గెట్ చేస్తారు, లేదు ఇప్పటి వరకు జరిగినటువంటి దాన్ని మాపుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రధాని మోడీ గారు ఈ ప్రకటన చేశారు అని చెప్పొచ్చు. అంతే.
అంతకుమించి ఇక్కడేం కనిపించట్లా. ఫిబ్రవరి 3వ తారీఖుకి ఏముంది స్పెషాలిటీ భారతరత్న ప్రకటించడానికి అంటే రెండే కనిపిస్తున్నాయి. ఒకటి ఎన్నికలు, రెండోది 50వ భారతరత్న పురస్కారం ఎవరికి అన్నప్పుడు అద్వానీ గారి పేరు. దాని నుంచి ఏం చెప్పుకోవాలి? ఇది ఖచ్చితంగా నా వరకు ఒక ఇండివిజువల్గా నేను ఆలోచించే తీరులో చూసుకున్నప్పుడైతే ఎన్నికల గిమ్మిక్గానే కనిపిస్తుంది తప్ప ఇంకొకటి కానే కాదు అనేది చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ అది ఎన్నికల గిమ్మిక్ అనుకున్నా ఏమనుకున్నా కానీ భారతరత్న ఒక దానికి అన్ని రకాలుగా అర్హత ఉన్నటువంటి ఒక వ్యక్తిని వరించింది. భారతరత్న అన్ని రకాలుగా ఆ అవార్డుకి అర్హత ఉన్న వ్యక్తిని వరించింది అనుకోవడంలో నేను చాలా సంతోషిస్తాను. గురుతుల్యులు అద్వానీ గారు భారతరత్న తీసుకోవడం చాలా ఆనందదాయకం. సో ఆయనకు శుభాకాంక్షలు. భారతదేశంలో ఆయన అభిమానులందరికీ కూడా అభినందనలు. ఇది పండుగ సమయం అని చెప్పుకోవచ్చు. ఇది నా ఒపీనియన్ మాత్రమే, నేను మీ మీద రుద్దేటువంటి ప్రయత్నం చేయట్లేదు. ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉండొచ్చు, ఇది నా ఒపీనియన్ మాత్రమే. సో దీని మీద మీ అభిప్రాయాన్ని, అద్వానీ గారి గురించి ప్రపంచానికి తెలియనివి మీకేమైనా తెలిసినటువంటి విషయాలు ఏమైనా ఉంటే మీరు కూడా కింద కామెంట్స్ రూపంలో పంచుకోండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ Pavan Krishnamurthy.